దా బాబా. ఉందా?
ఉందా?
బతికండి బతికండి బతికండి.
అదండి పరిస్థితి.
సాక్స్ ఉంటామా చెట్టు తీసుకొని వచ్చేది.
ఎలా వచ్చింది?
అలాగే ఆయన తీసుకుంటారు.
అది తీసుకుంటాను.
మీరు వచ్చింది ఎలా వచ్చింది?
వచ్చాను.
అంటే చంపకండి.
ఇవాళ ఇక్కడ దాకా ఎందుకు వస్తారా?
ఎందుకు చంపుతారా ఊరుకో,
అదే ఇక్కడ దాకా ఎందుకు?
చంపేలా కూడా మీరే కూడా తిరగండి.
ఇన్ని ఉంటా ఆయుధాలు
చూసావా? ఎంత నువ్వు ఇలా పెట్టి లాగేస్తానంటున్నా మా వాడు.
సాక్షి ఎంత దళసరిగా ఉందో చూడు.
బంగారులాగా. సాక్స్ వచ్చి జస్ట్ అది ఈ రెండు తప్పకుండా వచ్చేద్ది.
నువ్వు రావాలని
ఏం చేద్దాం బాబు?
చూసావా? మేళ ఎలా పట్టుకుంటాను చూడు.
ఫ్రంట్ నుంచే తీయన్న, ఫ్రంట్ నుంచే తీయన్న.
ఈ దగ్గర లాగేస్తాను.
కట్ చేసి కట్ కొత్తది అది.
మీరు కూడా లింక్ అడింది ఇక్కడ.
అదే ఫ్రంట్ నుంచి తెస్తే అది అది
చిన్న బ్లేడ్ ఏమన్నా ఉందా?
బ్లేడ్ కానీ కత్తిరి కింద ఏమంటారా?
కోడేం ఉండదండి ఇది.
చిన్న కత్తిరి, మనం షేవింగ్ చేసిన కత్తిరి ఉంటుంది
బ్లేడ్ ఇచ్చారు.
దాన్ని ఎలా పట్టింది చూడండి.
కదండి.
బ్లేడ్ తీసేసుకుందాం. ఒరే చిన్నోడా, బ్లేడ్ ఉంటే ఎవరా?
ఇవన్నీ ఎలా పట్టి వెళ్ళరా, వెళ్ళి మెడికల్ షాప్ కొంటారు.
ఏమన్నా
మన అమ్మ బ్లేడ్ ఉంటే ఇయ్యి.
విషయం చూసారా అంత?
విషయం మరి వచ్చేదా?
ఎలా పట్టుకొని చూసా?
మరి పట్టుకుంటుందండి.
మామూలుగా పట్టేసుకుంటారు అంటున్నాడు. అలా తలకాయ కడి చేసి తోటికి ఎలా పట్టుకున్నా
అది ఎలా పట్టుకొని చూడు.
ఏమన్నాయి
మామూలుగా ఇది
బ్లౌజ్ దగ్గరికి పెడతారు.
మీకు మీరు సరిగ్గా చూడలేదు, మీకు సరిగ్గా చూడలేదు.
ఆ బ్లౌజ్ ఆగుద్దా?
ఆయన కావాలని దాన్ని ఇచ్చి పట్టించారు అక్కడ. విషయం తెలుసా?
అలా ఎందుకు చెప్తారు?
దాని కాన్సెప్ట్ వేరే ఉంటుంది అమ్మ.
విషం
యారు అదే అన్న, నువ్వు పట్టుకుంటావా? నేను కట్ చేస్తాను. అదే
ఏమన్నా గురుగారు, ఏమన్నా
వీడిది
అది చెప్తున్నాడు.
వాళ్ళు పడతారు కదా చిన్నది.
తర్వాత మాట్లాడుతుంది నాకు బయటకు వచ్చాక.
ఉండు, మా చేయరు పనా
ఎవరైనా
నేను పర్లేదు. ఏమన్నా ఒకరా తీస్తాను.
ఆర్టిస్టులు అండి, ఇబ్బంది ఉండదు.
మళ్ళీ ఈ విషయం పడారా? మళ్ళీ 10 నిమిషాలు పడుద్దమ్మా.
లేదు,
ఒకసారి మీ చేతి తీసండి, మీ చేతి.
నాకు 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 కంగారు పడదు.
తమ్ముడు
10 నిమిషాలు కదండి, మళ్ళీ 1 అవర్.
విషం వచ్చేసిందా దానికి?
అది అలా లాగండి, స్లోగా లాగండి.
అంతా కోసేయకు మళ్ళీ అయిపోతుంది.
వద్దు అంత కంగారు పడకండి.
అది వదలలేదు అలా పట్టేసుకుని పట్టుకుని ఉంటుందనే తెలివితేటలు.
లాగండి.
చెప్పదండి.
అది వచ్చే తోక.
అది అక్కడ తప్పించనా? ఇక్కడ తేమంతా ఆరిపోయింది ఇంకా.
ఎంత వయసు ఉంటుంది తమ్ముడు దీనికి?
దీనికా ఉంటుంది ఒక
3 ఉంటుందా?
7 సంవత్సరాలు ఉంటుంది. 7 ఉంటుంది.
7 ఉండదు అనుకుంటున్నాను, 3 అనుకుంటున్నాను. ఏ ఏది బ్లేడ్ ఏది? ఇక్కడ ఉందా? ఆగండి ఆగండి. 3 ఉంటుంది అనుకుంటున్నాను. వల అత్తమాటలు కదిపేసి
అదే లొంగ.
లింక్ వెళ్ళిపోద్ది అక్కడ.
అండి తప్పదు.
మొత్తం కోసే దాన్ని సరి సరి చేయ లాగ్ కొంచెం.
లింక్లోకి వెళ్ళిపోద్దండి అది.
ఈ ఏమన్నా ఉన్నదేమో చూడు.
దూరి చుట్టేసుకుంది కదా.
లేదు దాన్ని చంపాలో లేదో ఇది కొయ్యాలి. ఎస్ఆర్ నో దేనికి చెప్పండి.
రెండు కొళ్ళు కోస్తే పెద్ద అవుతుంది కదా.
దగ్గరలో పోయి.
అది కొళ్ళు కొయ్యి అలాగా.
ముందు కాటేసేసింది.
బ్లడ్ మనం తీసేసాం, విషం తీసేసుకున్నాం.
దాన్ని పట్టుకున్నాడు దాంతో. 2 నిమిషాలు వదలలేదు. వేసేసి కాట్ వేసేసి.
సాక్స్.
సాక్స్.
బ్లౌజ్ ఉంది కదా.
దేశం రాదంట కదా, అలా పడుతుంది.
ఎందుకు రాదండి?
రాదు, కక్కేస్తుంది మొత్తం.
దానికి ఉన్నదంతా మొత్తం వదిలేద్ది అనమాట.
పళ్ళు తగలగానే వదిలేస్తుందా?
అది
అలా పట్టుకొని ఉంది ఇంకా.
ఇందాక వచ్చేదండి. ఇప్పుడు రాత్రి ఒకళ్ళ ఇంట్లోనే అక్కడే రాజమండ్రి దగ్గర పాప మా అమ్మాయి అంట్లు తోముకోవడానికి వెళ్తే తొక్కేసింది పామును.
కలిసిందా?
బురద పాము అది, తాసు పాము అనుకున్నారు పాప. అర్జెంట్గా హాస్పిటల్ తీసుకెళ్ళిపోమన్నాం. ఏ పాము అయినా వాళ్ళకి తెలియదు కదా. జాయిన్ చేస్తారు. తీరా చూస్తే గోళం కింద ఉంది అది పాము, మామూలు బురద పాము అండి. మళ్ళీ వాళ్ళ డాక్టర్ అన్నాడంటే 3 రోజులు అబ్జర్వేషన్లో పెట్టాలి, అమ్మాయి టెన్షన్కి ఇది అయిపోతుంది.
డబ్బులు దిగుతాయి.
ఆ పైనుంచి లాగా అలా రాదు.
అలా రాదు.
ఆ పైనుంచి లాగాలి అది. ఇలా ఇలా లూచి ఇలా లూచి.
వాళ్ళు ఇచ్చేయండి, లొంగెట్టేస్తున్నారా?
అదే బెటర్.
మాకు తిట్టినా కానీ కావాలండి, కట్ చేస్తాను.
ఓపుకి చచ్చిపోయింది లేదా
చిక్కుడిపోయింది మొత్తం అందులో దిగి.
సరే సరే
అక్కడే దాని పక్కనే అక్కడే పట్టు లాక్కో అది.
Okay okay.
Already ఇది కోసం ఇడిచేసింది.
దానికి తగలనొకరే బ్లేడు.
ఎక్కడ వచ్చేద్దండి మనం ఏదో మీరు మేము మనం ఇదేమో ఎక్కడ వచ్చేద్ది అంత టైట్గా పట్టిస్తుంది.
మీరు చేసిన పూగులో పనులే.
సరే సరే చూడు.
ఓ కదిపేసి
ఎవరు కలిపారు కాకపోతే
అది కాదు, పొద్దున్న నుంచి అది అలాగే ఉందిలే.
వెళ్ళిపోద్దేమో నాలుగు కదుపుకుంటారు.
ఆహా కదపలేదండి, ఊరి పైకి.
మా వాళ్ళు ఏంటంటే
పట్టేసుకుంటా అన్నాడు ఇప్పుడు మా వాడు.
నేను బ్లౌజ్ తెప్పించి తీసేద్దామని చూసాను. తల
బ్లౌజ్ ఆగుద్ది ఏంటండి?
దిగిపోద్ది.
ఏం లేదు, ఏదైనా సరే తలకాయ దగ్గర అండి, తలకాయ దగ్గర పట్టుకుని
తలకాయ పట్టుకోవాలి
ఫస్ట్ దాన్ని అక్కడ హ్యాండిల్ చేయాలి.
అంత దగ్గరికి కోయి, దూరం నుంచి కోసిరారా మళ్ళీ దాన్ని తగ్గుతుందేమో ఆ బ్లేడ్.
కోస్తున్నాడు కోస్తున్నాడు.
గట్టిగా నొక్కేసింది మొత్తం.
అంటే ఇప్పుడు దీనికి కళ్ళు కనపడుతున్నాయా లేదా?
ఇప్పుడు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి చెక్ చేయించుకొస్తాం.
కాదు, ఇది పౌర్ణమి కదా.
పొద్దున్న వాటర్ పాలు పట్టించారు.
పొద్దున్న నుంచి పూజలు చేస్తున్నారు దీనికి.
నీళ్ళు తాగుతుందా పాము?
ఏ
నీళ్ళు వేసామంటే గుటకలేసిందా?
లేకపోతే ఏం తాగుతుందిరా?
గుటకలేసింది నీళ్ళు.
ఇటు లాగండి వచ్చేద్దాం.
పైకి వచ్చేద్ది చూడండి, చూడు వచ్చేద్ది.
ఏదో ఓ నెల దుబాయ్ వెళ్ళి వదిలేలా పని అన్నాడంట నీళ్ళంటే. నీళ్ళు తాగకుండా ఎలా బతుకుతారా?
దీనికి ఎన్ని పూస మట్టుకు దెబ్బతింటది.
ఏముండదు నొక్కి మళ్ళా 4 రోజులు ఉండేటప్పటికి
వీడు పెద్ద ఆట వీడు.
డాక్టర్ కాబట్టి ఇంత టెక్నికల్గా ఇంత ఇలా చేస్తున్నాం. నువ్వు మామూలు పాము దగ్గర మరే మీకు అన్నీ అనుభవించాము మేము.
నేను వాళ్ళ దగ్గరికి కాదు కదా, గట్టు కనిపిస్తే గట్టు అంటే అలా తెలిసా నేను ఇది రౌండ్ తిరిగి వెళ్తాను నేను.
నా మకంలోకి వచ్చిన బావురు పిల్లులు, నా మకంలోకి వచ్చిన పాములు చూస్తే ఇంకా లైఫ్లో ఇంక దేనికి భయపడ్డా.
ఒక గట్టుని కనిపించింది ఇంకా గట్టు అంటే వెళ్ళడం కావాల.
మీరేస్తాడండి
నొక్కేసిన మూలనరా, నొక్కేసిన మూలన అసలు ఇటు కదలకపోయిందిరా.
అక్కడ నొక్కేసింది, వేసేసుకుంది, అంత లెక్క వేసేసుకుంది ఒకటి.
మన తలకాయ ఒకటి దగ్గర ఒకటే అని లెక్కేసాం.
ఇది దాంట్లో లొంగడిపోయి ఇంకా కదలలేకపోతుంది.
అంటే అటు ఇటు ఇటు అటు తిరుగుతుంది కదా ఆటోమేటిక్గా.
దానికి ఏంటంటే గుంజుకి నిలిపోదాం అన్న ఆలోచన అది ఉంటుంది.
ఇలాగ
కాకపోతే ఇదేమో
ఇప్పుడు అలా కదరా, ముందు నేను అది అలాగే చేయమంటున్నాను ఇందాకించి.
కిందకి లాగండి, కింద కోసేస్తాను.
నువ్వు అదంతా కోసుకుంటూ వెళ్తే కడదాకా అలా పాము కడదాకా రావాలి. నేను అడిగేది ఏంటంటే ముందు
కొంచెం లెక్క ఇందాక కోసినట్టు కోసి సరిపోద్ది వచ్చేది.
అలాగే జాయింట్ వేద్దానండి, ఇబ్బంది లేదు.
జాయింట్ ఏం లేదు, ఆ మొక్క తీసేయచ్చు, ఇబ్బంది ఏం లేదు ఇక్కడే కాబట్టి.
ఈ పాములకి మంచి పని చేస్తున్నాను అయితే ఇది వల
లేకుంటే వచ్చేస్తారు చూడండి, ఫ్రీ అయింది, ఫ్రీ అయింది చూడండి.
లావు ఉంది అక్కడ,
కొంచెం కొంచెం కాలేజీ, కొంచెం కాలేజీ
ఆగండి ఆగండి,
లావు కదా, మయంగా లావు మీద.
కత్తెర అవుతే స్పీడ్గా అయిపోయింది.
దానికి అక్కర్లేదు, ఆ పక్కన పోయి అక్కడ దగ్గరకు అది అది జాగ్రత్త చూడు, మళ్ళీ
అక్కడ పోయి
పాముకి వెళ్ళిపోద్ది.
దానికి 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 వేస్తాం చూడు. గట్టిగా నొక్కింది
నడుము దెబ్బతింటారు బాబు.
రేపు పాముకి వెళ్ళిపోద్ది నువ్వు పోసేదా
ఎవడరా కంగారు పడకరా.
దానికి ముసలమ్మ ఇది పెడదాం.
కత్తిరి తేవాలి.
కత్తెర అవుతే మంచి బాగా స్పీడ్గా ఉన్నాం.
రే నువ్వు వెనక్కుండ్రే, అది ఎవడో చేస్తున్నాడు కదా ఇంకెందుకు?
కొంచెం ఎక్కువ
ఇందా నుంచి పారిపోయాడు.
ఏ ఊరు వెళ్ళిపోతున్నావు ఇంకెందుకు?
ఇందాక పారిపోయాడా?
ఎంత ఉంది అది
రే వదిలేరా, ఎవడో ఒకటి చేస్తున్నాడు కదా ఇంకా చూడండి పైకి.
ఇందాక కోసేస్తాను, అత్తయ్య కోసేస్తాను.
పైన ఉన్నవాడికి మనకు అలాగే అనిపిస్తుంది.
లాగేస్తారే, నేను కోసేస్తాను అన్నాను. అంటే ఏం లేదు.
మోహన్ అలా పట్టుకుందావు నువ్వు.
నువ్వు ఎడగట్టుకుని కోసేస్తాను.
నేనైతే పట్టుకుంటానండి, నేనైతే డేర్గా పట్టుకున్నాను.
తలకాయ పట్టుకుంటు కాకపోతే మరి మనం చేయలేము అంత సాకిరి కొయ్యాలి బాగాను.
నేనైతే తలకాయ పట్టుకుని కొందును నేను.
ఎందులో పెడతారు ఇప్పుడు ఇది?
బాక్స్లో పెట్టి అది ఇది డబ్బా సంచి ఉందా?
సంచి ఉందండి సార్.
Very good.
కింద వదిలితే సర్పం ఎత్తుంది అంటారా?
కాదండి అది పాంగని కాదా?
ఆటగాళ్ళు
నీరసానికి.
పట్టుకెళ్ళి ఆ గదిలో పెట్టుకోమను.
గదిలో పెట్టి చూడు సర్ప
భలే మాట్లాడతాడా? నోట్లో నీళ్ళు వెళ్తే కడతా
అదేమో కరద కరద వ్యాన నీరసం వచ్చేసింది అన్నాడు. ఇంక నేను పట్టేసుకుంటాను అన్నాడు. ఏం పట్టేసుకుంటా?
ఆటగాళ్ళు ఆటగాళ్ళు.
ఆటగాడు.
జాగ్రత్త, అక్కడ నొక్కండి బాగా.
అన్న కొంచెం టైట్ చేయండి ఇక్కడ.
కోసం ఇప్పుడు రెడీగా ఉంది.
అయిపోయింది, వదిలేసింది.
వదిలేసిందా?
వదిలేసిన మాననే ఇంత వీక్ అయిపోయింది.
ఏరా.
Okay, your success, your operation. నడిచి నడిచి అన్న, నడిచి. నేను చేస్తాను, నడు.
అదే
అటు నడు.
కొంచెం వాటర్ పట్టిందా?
ఇప్పుడు ఏం వద్దాం.
అది ఎక్కుతుంది అది సర్పం. సర్పం ఎక్కుతుంది అది. కొట్టకేస్తుంది అది.
నడుము మీద కూడా.
ఇందాక నేను వేసినప్పుడు తాగింది. అయితే
నాలుగు బయట తిట్టలేదండి.
ఏదండి ఎక్కడ తెస్తున్నాను పాపం?
వేసింది, కొట్టకేసింది. ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడే.
నొక్కి పెట్టేసాయి కదా, దానివల్ల.
దానివల్ల.
మామూలుగా కరిస్తే ఇప్పుడు తొక్కామనుకో, కరిస్తే అంత ఇష్టం ఎక్కదంట కదా, పైకి లేచి కొడితేనే కదా ఇష్టం.
అలా అని కాదులే, బలవంతంగా తొక్కు పెడితే కరిచేద్ది, గట్టి కరిచేద్ది.
దానికి నొప్పి తగలని చెప్పి ఏం చేయలే, దాన్ని నొప్పి తగిలితే ఖర్చు.
మనకు కరిచినప్పుడు అలా మామూలుగా కరిచినప్పుడు ఇష్టం.
అన్న సంచేది అన్న, ఇది సరిపోదుగా?
అది కాదన్న, బాబా క్లాస్ నుంచి ఉంటుంది చూడ, క్లాస్ నుంచి ఉంది.
అక్కడ బండిలో ఉందా?
అక్కడ పక్కన ఉంది.
వేసావా?